Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. Jabatdhast అంటే అనసూయ అని ఒకప్పటి మాట. ఇప్పుడు Jabatdhast లో అనసూయ గారు లేకపోగా ఎందుకు వెళ్ళిపోయారు అనే దాని మీద చాలా ప్రశ్నలే వచ్చాయి. అయితే నిన్నటి ప్రోమోలో ఆవిడ దానికి సమాధానం చెప్తూ ఆవిడే నేరుగా వచ్చి ఇందుకు వెళ్ళిపోయాను అని సమాధానం చెప్తే ఇప్పుడు అది బాగా వైరల్గా మారింది. నిజంగానే అదే కారణమా? అసలు Jabatdhast అనసూయ గారు ఎందుకు వదిలేసిపోయారు? దానివల్ల అంటే వెనక నిజంగా ఈ డబుల్ మీనింగ్ డైలాగ్లను ఇబ్బంది పెడుతున్నారా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే, బాగున్నారా?
hello, నమస్తే.
సో అనసూయ గారు ఒకప్పుడు నిజంగానే Jabatdhast అంటే అనసూయ గారి కోసం చూసేవాళ్ళు కూడా ఉండేవారు. ఆవిడ డ్రెస్ కోసమో లేకపోతే ఆవిడ డ్యాన్స్ కోసమో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆవిడే ఇట్లా నేను ఎందుకు వెళ్ళిపోయాను అని చెప్పారు. దాంట్లో ఎంతవరకు నిజాలు ఉన్నాయనుకోవచ్చు మ్యామ్?
100% వాస్తవాలే అవి.
ఓకే,
ఇప్పుడు ఆమె ఏమి నష్టపోయింది ఏమీ లేదు.
ఓకే,
Jabatdhast వల్ల మంచి ఫేమే వచ్చింది ఆవిడకి, మంచి మార్కెట్ కూడా వచ్చింది.
కరెక్ట్.
సార్ సినిమాలు వచ్చాయి, సినిమాలను తలదన్నిన షోలు వచ్చినాయి.
ఓకే,
ఒక షోలో అయితే ఏకంగా ఆవిడ శేఖర్ మాస్టర్తో కలిసి ఆయన బ్లేజర్ ఇప్పితే ఈవిడ కూడా బ్లేజర్ ఇప్పి, అలాగే పిల్లలు చూసే షోలు ఇవి ఇళ్లలో అయితే ఆమె వేసుకున్న డ్రెస్సు చాలా అర్ధనగ్నంగా, చాలా అంటే చాలా హాట్ హాట్ డ్రెస్సులు వేసుకొని ఆ షోలు చేసింది.
అవును. ఓకే, ఓకే,
మరి నేను ఇలా ఉండటం మా వారికి ఇష్టం. వెళ్ళి సీషోర్లో వాళ్ళ హస్బెండ్ ఆవిడ వాళ్ళ ప్రైవేటు సీన్లను కూడా ఆవిడ ఓపెన్గా పెట్టింది.
అవును.
ఇదంతా ఎందుకు పెడుతున్నారు సోషల్ మీడియాలో? సింపుల్గా ఫేమ్ కోసం.
ఫేమ్ కోసమా? ఓకే,
ఆమె ఒక ప్రత్యేకంగా ఆమె ఒకటి ఉంది, ఛానల్ ఉంది, దాన్ని ఫాలో అవుతున్నారు లక్షల మంది, లైకులు కొడుతున్నారు, డబ్బులు వస్తాయి, ఏం ఫేమ్ అవుతుంది.
ఓకే,
పైగా ఏంటి ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ ఏమిస్తారంటే వీళ్ళు, మేము ఏ పాత్రకైనా మేము సిద్ధంగా ఉన్నాము అని వాళ్ళ సంసిద్ధతని తెలియజేస్తారు.
ఓకే, ఓకే,
<laughs> అంటే ఇప్పుడు మామూలుగా ఒకప్పుడు ఆడిషన్స్కి వచ్చిన తర్వాత కమిట్మెంట్ అడిగేవాళ్ళు.
అవును.
అయితే ఇప్పుడు ఏం నడుస్తుంది అంటే అప్లికేషన్ పెట్టేటప్పుడే వెనకమాల మేము ఏ కమిట్మెంట్కైనా రెడీ అని రాసిచ్చేవాళ్ళు కూడా వస్తున్నారు.
ఓకే,
అంటే నేను రాసిచ్చిన వాళ్ళని తప్పనట్లేదండి, ఇలా ఉంటేనే, మీరు ఇలా ఉంటేనే మీకు ఛాన్సులు ఉంటాయి అని వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు,
ఎవరైతే రూల్ పెడుతున్నారో. ఓకే,
ఇదంతా ఈ సినిమా ఇండస్ట్రీ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా సరే మొత్తం టీవీ ఇండస్ట్రీ కావచ్చు, సినిమా ఇండస్ట్రీ కావచ్చు, మొత్తం మేల్ డామినేటెడ్గా ఉంది.
ఓకే, ఓకే,
అక్కడ నిర్మాతలందరూ మగవాళ్ళు, వాళ్ళ దాహానికి వీళ్ళు బలి కావాల్సిందే. కమిట్మెంట్ల పేరుతోటి, లేకపోతే ఇంకోటి ఇంకోటి వేషాలని, ఆడిషన్స్లో దోపిడీ, తర్వాత వేషం కోసం దోపిడీ, మళ్ళీ ఆ తర్వాత రెమ్యూనరేషను డిసైడ్ చేసే దగ్గర దోపిడీ, మళ్ళీ అవకాశం ఇవ్వడానికి దోపిడీ, ఇలా ఇన్ని రకాలుగా మహిళల్ని దోపిడీ చేస్తున్నారు.
అవును.
డబ్బుల విషయంలో దోపిడీ చేస్తారా, లేకపోతే వాళ్ళ వాంఛలు తీర్చుకుంటానికి వీళ్ళని లైంగిక దోపిడీ చేస్తారా? దోపిడీలు చేస్తున్నారు.
ఓకే.
చేస్తున్నప్పుడు దానికి వీళ్ళు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మార్కెట్ ఇలా ఉంది ఉన్నప్పుడు, ఇప్పుడు రోమ్లో ఉన్నప్పుడు రోమన్లా బిహేవ్ చెయ్యి అంటారు కదా, అట్లా వీళ్ళు కూడా అట్లా తయారవుతున్నారు.
అవును. ఓకే.
అందుకే నేను ఎప్పుడూ ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు మాట్లాడేది ఏంటి అంటే, అసలు కాస్టింగ్ కౌచ్ అనేది సినిమా ఇండస్ట్రీలో ఉంది, సోషల్ మీడియాలో ఉంది, అలాగే ఇక్కడ కూడా ఉంది, బుల్లితెరలో కూడా ఉంది. ఇవి ఉన్నప్పుడు దీన్ని ఉంది అని అందరికీ తెలుసు, అందరూ చెప్తారు, గొంగట్లో తింటా ఎంట్రుకలు ఏరుకోవడం ఏంటి అంటారు.
అవును.
కానీ వద్దు అని కానీ దీన్ని కనీసం తగ్గించడానికైనా కానీ ఎవ్వరూ ప్రయత్నం చేయరు. ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఏవో తాటాకులు కట్టి పక్కకు పంపిస్తారు.
ఓకే.
ఇప్పుడు ఈ Jabatdhast విషయానికి వస్తే, ఇది అంటే అనసూయని విడిగా చూడడము, Jabatdhast షోని విడిగా చూడడము, ఇండస్ట్రీ మొత్తాన్ని విడిగా చూడాలని లేదు నాకు. ఇవన్నీ ఒకే దారంలో పూసలు, ఇవన్నీ ఒకే దారానికి గుచ్చిన పూసలు ఇవన్నీ.
అవును.
అయితే హైపర్ ఆదికి కళ్ళెం వేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఎవరు ఆలోచించాలి? ఫస్ట్గా మేనేజ్మెంట్ ఆలోచించాలి.
మేనేజ్మెంట్.
ఏ మేనేజ్మెంట్కి చెవులు కళ్ళు ఏమి పని చేయట్లేదా?
అవును.
నోరు పని చేయట్లేదా? మీరు చూస్తున్నారు, వింటున్నారు, వేరే వాళ్ళని మాట్లాడనిస్తున్నారు, ఇలానే మాట్లాడండి అని స్క్రిప్ట్ ఇస్తున్నారు, డబుల్ మీనింగ్ డైలాగులు.
డబుల్ మీనింగ్ డైలాగ్సే చెప్పండి.
అసలు మగవాళ్ళకి చీరలు కట్టి ట్రాన్స్జెండర్ వేషాలు వేసి చేయాల్సిన అవసరం ఏంటండి? పాపం ట్రాన్స్జెండర్లు ఎంతో బాధపడుతున్నారు ఈ విషయంలో. ఈ విషయం గురించి మాలాంటి వాళ్ళు ఎంత ఫైట్ చేసినా సరే జబర్దస్త్ను మట్టుకు ఆపలేకపోయాం.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక కొత్త వేషం వేసుకుని రావాలనే ఉద్దేశంలోనే Jabatdhast ఉంది అనేది అర్థమవుతుంది.
ఓకే.
శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే Jabatdhast ఒక్కటనే కాదు, శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ ఈ డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కడి దాకా వెళ్ళినాయి అంటే, ఒకప్పుడు అన్నపూర్ణ గారు అని సీనియర్ యాక్టర్ ఉండేవారు.
అవును.
సాక్షాత్తు ఆవిడ కూడా అసలు ఆవిడ మీద చాలా గౌరవం ఉండేది. ఆవిడ కూడా డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడాల్సిన స్క్రిప్ట్ ఇచ్చి ఆ స్క్రిప్ట్ ప్రకారం చదవాలి, ఇటు చదివితేనే ఉంటుంది వేషం. వీళ్ళకేమో ఒకసారి రంగేసుకున్న తర్వాత ఇంక వీళ్ళు రంగేసుకోకుండా ఉండలేరు.
కరెక్ట్.
అది ఒక పిచ్చిలాగా అయిపోతుంది వాళ్ళకి. సరే ఏదో ఒకటి వెయ్యాలి, అవసరం ఉన్నా లేకపోయినా అసలు మార్కెట్లో ఉండాలి, ఉంటేనే కదా మనం నలుగురికి మనం మార్కెట్లో ఉన్నామనేది తెలుస్తుంది, అంటే వేషాల కోసం. ఇప్పుడు డబుల్ మీనింగ్ డైలాగులు ఒక్క ఈవిడనే హర్ట్ చేసినాయి అనే దానికన్నా మీ మీద ఎవరో వేస్తేనే మీకు అంత హర్టింగ్గా ఉంటే మీరు ఇంకెవరి మీదో వేస్తారు, ఇవన్నీ ప్రేక్షకులు వింటారు. అసలు ఈ షోనే ఎంత దరిద్రంగా ఉంది, ఈ షోనే కరెక్ట్ కాదు అని చెప్పి మీరు ఎడంకాలతో తన్నెళ్తే బాగుండేది.
ఓకే. ఓకే.
కానీ మీరు అలా చేయలేదు, వెళ్ళారు, బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళి మీకు నచ్చినట్టు చేశారు.
ఓకే.
అసలు ఇంకా అంతకంటే ఎక్కువ ఎక్స్పోజింగు అన్నీ చేస్తూ ఉన్నారు.
ఓకే.
అందుకని ఇలా మీరు ఇంకొకళ్ళని అనేంత పరిస్థితి లేదమ్మా, సీన్ లేదు మీకు అనసూయ గారు.
స్టేజ్‌లో ఓకే.
అందుకని ఇవన్నీ కాసేపు పక్కన పెట్టి, కాశీ మజిలీ కథలన్నీ పక్కన పెట్టేసేసి, ఏదో ఇక్కడ అందరూ బాగాలేదు నేను ఒక్కదాన్నే
మంచిదాన్ని.
I'm perfect అన్నట్లు లేదు. కానీ మరి ఈ పరిస్థితులు మారాలా వద్దా?
మారాలి గదా!
మారాలి కదా. మారాలంటే ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ గురించి వీటి గురించి ఒక కమిటీ కావాలి అని చెప్పి ఒక పాష్ కమిటీ కావాలని అడిగాము.
పోరాటం.
అంటే ఏంటి అంటే పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం
ఓకే.
రిఫ్లెక్ట్ కావాలి ప్రతి చోట. ఇది ఇప్పుడు మన స్టూడియో ఉంది, ఇట్లాంటి చోట కూడా ఉండాలి.
ఓకే.
ఒక ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఉండాలి.
ఓకే.
ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఉంటే ఎవరి వల్ల ఎవరు ఇబ్బంది పడ్డా ఆ కమిటీకి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చు.
కంప్లెయింట్ చేయొచ్చు. ఓకే.
అప్పుడు కూర్చుని ఆ కమిటీలో ఉన్న వాళ్ళు కూర్చుని మాట్లాడి మొదటిసారి వార్నింగ్ ఇచ్చి తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తే ఆఫీస్ నుంచి తీసేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
దానికి తగిన
ఇప్పుడు అవి ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలు సినిమా ఇండస్ట్రీలో వెయ్యమని ఎప్పటి నుంచో చెబుతున్నాం, వెయ్యట్లే.
ఓకే.
అదేమంటే మేమంతా ఒక రూఫ్ కింద పనిచేయం కదా అంటే, ఒక సినిమా మొదలయ్యి సినిమా ఎండ్ అయ్యే వరకు, ఒక షో మొదలయ్యి ఒక షో ఎండ్ అయ్యే వరకు అదే మనుషులు పనిచేస్తూ ఉంటారు కదా.
అవును.
అలాంటప్పుడు వేయడానికి ఏంటి బాధ మీకు?
లాస్ట్ టైమ్ ఇట్లా ప్రోగ్రామ్‌లో మాట్లాడుతూ లేదు ఎందుకు ఉన్నారు డబుల్ మీనింగ్ డైలాగులు వేస్తున్నా ఎందుకున్నారంటే కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చాక తప్పదు గదా అన్నట్టు ఒక చిన్న హింట్ ఇచ్చి వదిలేశారు.
అవును, కొన్ని కమిట్మెంట్స్ అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఒక కాంట్రాక్ట్ ఇస్తారు వాళ్ళు, దాని మీద సైన్ చేస్తారు. ఈ కాంట్రాక్ట్ ఇన్ని రోజులు అని చెప్పి పెట్టుకుంటారు.
అవును.
ఈ ఇన్ని రోజులు ఇన్ని డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు కొన్ని కమిట్మెంట్స్ పెట్టుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఓ ఇల్లు కొనుక్కుందామనో, లేకపోతే ఒక కారుకి ఈఎంఐగా పెట్టుకోనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో పనిచేసేవాడికి వాడికి వచ్చే డబ్బుల్ని ఎలా వాడుకోవాలనేది వాడి ఇష్టం, పెట్టుకుంటాడు, తప్పేమీ లేదు.
ఓకే.
అది అనసూయ అయినా పెట్టుకోవచ్చు, మీరైనా పెట్టుకోవచ్చు, నేనైనా పెట్టుకోవచ్చు. కానీ నేనేమంటానంటే పని ప్రదేశాల్లో వాతావరణం ఆరోగ్యకరంగా ఉండాలా లేదా, గౌరవంగా ఉండాలా లేదా?
ఉండాలి. ఉండాలి.
ఉండాలి. అలాంటి దానికోసమే కమిటీలు పెడితే ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడుకునే అవసరం ఉండదు.
ఈ ప్రోగ్రాంలో కూడా నేను ఇందుకే వెళ్ళిపోయాను, నువ్వు నా మీద డబుల్ మీనింగ్ జోకులు వేసావు, నేను అవి తీసుకోలేకపోయాను అని చెప్తే, నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన ఏమంటాడు, వెళ్ళిపోయానంటే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అమెరికాలో ఉన్నా కూడా సరే మన లింకులు నీకు పంపిస్తున్నాను కదా, అదిరా మన లింకు అని అంటారు. ఈ మాటల్లో
అవును, అతను ప్రాస కోసం వాడానని చెప్పొచ్చు, కానీ అది అతను ఏంటంటే రెండో వాళ్ళని మగవాళ్ళని ఒక రకంగా, ఆడవాళ్ళని ఒక రకంగా బాధ పెట్టే మనస్తత్వం ఉంది అతనికి.
ఓకే.
అంటే ఏ స్థాయికి వెళ్ళిపోతాడంటే ఇక రెండో వాళ్ళు అక్కడికక్కడ చచ్చిపోయినా అతనికి ఇష్టమే, కానీ అతని డైలాగు రావాల్సిందే, ఆ డైలాగ్ విని అందరూ నవ్వాల్సిందే, వెకిలి నవ్వులు నవ్వాల్సిందే, ఈ నలుగురు చూడాల్సిందే. చూసి ఆ ప్రొడ్యూసరు ఈయనకి భుజం తట్టేసేసి నీకు ఇంకో 10,000 ఎక్కువ ఇస్తానులే రెమ్యూనరేషన్ అనేదాకా, అంటే దంచమ్మ కొంచెం అంటే ఎగిరెగిరి దంచినట్టు చేస్తాడు.
ఆ మాటకు మళ్ళీ కూడా అనసూయ గారు ఇదిగో ఇందుకే ఇందుకే వెళ్ళాను అని అది పనిగా మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నారు.
మళ్ళీ అందుకే ఇవన్నీ ఒకే తాను గుడ్డలు, అనసూయ కావచ్చు, హైపర్ ఆది కావచ్చు. కాకపోతే ఇక్కడ బాధితురాలిని నేను అని అనసూయ చెప్పుకుంటుంది, ఆదియే కారణం అని చెప్తుంది. దాన్ని కూడా మనం ఆలోచించాల్సింది ఆ విషయం గురించి కూడా. అసలు వీళ్ళిద్దరి గురించి ఆలోచించే కన్నా అసలు ఆ షో గురించి ఆలోచించాలి.
<laughs>
ఆ షోని రద్దు చేయాలి. అసలు ఆ షో ఇలాంటి షోలకు కూడా ఒక సెన్సార్షిప్ ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
లేకపోతే ఇలాగే జరుగుతుంది. సెన్సార్షిప్ ఉండాలి. ఈ సందర్భంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే సెన్సార్షిప్ కావాలి ఒకటి.
ఓకే.
రెండోది ఎక్కడికక్కడ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలు ఉండాలి. ఉన్నప్పుడు ఇలాంటి ఆది వల్ల ఆమెకి ఇబ్బంది అయిందనుకోండి, ఆమె కమిటీకి కంప్లైంట్ చేసి ఉండేది కదా. ఏది ఏమైనా అనసూయ అన్న దాంట్లో సమంజసం ఉంది. ఆమె స్వయంకృతాపరాధం ఎంత ఉన్నప్పటికీ కూడా తనకి పనిష్మెంట్ అయితే ఉండాల్సింది.
Okay ma'am, thank you.